చిప్స్ ప్యాకెట్లో గాలి ఎందుకు నింపుతారో తెలుసా?
సముద్రం దగ్గర లైట్ హౌస్ ఎందుకుంటుందో తెలుసా?
AC లో చల్లని గాలి ఎలా వస్తుందో తెలుసా?
ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం రండి.
Fact number 1.
చిప్స్ ప్యాకెట్లో గాలి ఎందుకు నింపుతారో తెలుసా? మనం అప్పుడప్పుడు సరదాగా తినే చిప్స్ ప్యాకెట్లో గాలి నింపి ఉంటుంది కదా, ఇది సాధారణ గాలి కాదు, ఇది నైట్రోజన్ గ్యాస్. దీనివల్ల చిప్స్ పాడవకుండా తాజాగా ఉంటాయి మరియు నైట్రోజన్ గ్యాస్ చిప్స్ ప్యాకెట్లో బ్యాక్టీరియా పెరగకుండా నివారిస్తుంది. అలాగే రవాణా సమయంలో చిప్స్ విరగకుండా నైట్రోజన్ గ్యాస్ ముఖ్య పాత్ర పోషిస్తుంది. అందుకే చిప్స్ ప్యాకెట్లో నైట్రోజన్ గ్యాస్ని నింపుతారు.
Fact number 2.
సముద్రం దగ్గర లైట్ హౌస్ ఎందుకుంటుందో తెలుసా? అది ఒక పెద్ద దీపస్తంభం లాంటి నిర్మాణం. ఇది రాత్రి సమయాల్లో భారీ నౌకలకు దారి చూపుతుంది. చుట్టుపక్కల ఉన్న రాళ్ళు, ప్రమాదకరమైన తీరం ఉండే చోట్లలో నౌకలు ఢీకొట్టకుండా సురక్షితంగా నడపడానికి సహాయపడుతుంది. ఇది సముద్ర ప్రయాణికులకు ప్రాణాలు కాపాడే మార్గదర్శిగా పనిచేస్తుంది.
Fact number 3. AC లో చల్లని గాలి ఎలా వస్తుందో తెలుసా? మన ఎయిర్ కండిషనర్లో రిఫ్రిజిరేటర్ అనే ద్రవం ఉంటుంది. ఇది గ్యాస్గా మారి గాలి నుంచి వేడిని శోషించుకుంటుంది. ఆ తరువాత కంప్రెసర్లోకి వెళ్ళి తిరిగి ద్రవంగా మారుతుంది. ఈ క్రమంలో అంతరంగిక గాలి చల్లబడుతుంది. ఫ్యాన్ ద్వారా ఆ చల్లని గాలిని మనకు పంపిస్తుంది. ఇలా మనకు AC నుంచి చల్లని గాలి వస్తుంది.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.